Good morning, good morning ladies. ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది, అందుకే మాట్లాడుతున్నాను. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పూర్తిగా విని కానీ ఏ నిర్ణయానికి రాకండి. పూర్తిగా వినే ఓపిక, సమయం ఉంటేనే ఇది కంటిన్యూషన్గా వినండి. లేని పక్షంలో పూర్తి వినకండి. ఎందుకంటే సగం విని మీరు ఒక నిర్ణయానికి వచ్చి ఏదో అర్థం చేసుకుని ఆవేశంతో ఆలోచనతో ఏదో మీరు నిర్ణయం తీసుకుంటే సరైనటువంటి న్యాయం జరగదు, మీకు కానీ కంపెనీకి కానీ. సరే, సబ్జెక్టులోకి వద్దాం. దయించి మొత్తం వినండి అందరూ. ఇప్పుడు మనం కిబోలో ఉన్నటువంటి కాయిన్స్ని మీరు కొనుక్కున్నారు, వాటిని మళ్ళీ మనం bct లో అమ్ముతున్నాం. దీనికి అందులో అమ్ముకున్న వాళ్ళకి వారం వారం క్యాష్ ఇస్తున్నాం. దాన్ని వారానికి 2 సార్లు ఇవ్వాలని నేను రెడీ చేసుకున్నాను. బట్ ఈ myneedz పనిలో ఎక్కువగా నేను టైం స్పెండ్ చేయడం వల్ల దాన్ని ఎవరికి అప్పచెప్పేది కాదు డబ్బులకు సంబంధించి. అందువల్ల నేను 2 సార్లు ఇవ్వలేకపోతున్నాను. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను మాట్లాడిన దానికి మళ్ళీ ట్యాగ్ చేసి ఏదో ఒకటి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒరిజినల్గా మైండ్ పెట్టి ఆలోచించండి. ప్రపంచంలో ఏ కంపెనీ కూడా కాయిన్స్ అమ్ముతుంది, కానీ వాటిని మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి అమ్మే అంటే మరొకరికి అమ్మి పెట్టే బాధ్యత తీసుకోదు. ఏదో ఒక ఎక్స్చేంజ్లో ఉంటుంది, కొన్ని ఎక్స్చేంజ్లోనే లేవు. వాటిల్లో ఎవరైనా ఒకవేళ ఎక్స్చేంజ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటే కొనుక్కున్నట్టు, లేకపోతే లేదు. ఆ కాయిన్ రిలీజ్ చేసిన వాళ్ళకి ఏ బాధ్యత ఉండదు. కానీ మనం ఓ లక్ష్యంతో పెట్టాను కాబట్టి నేను ఆ బాధ్యత తీసుకున్నాను. మనకు ముందున్న 2 ఎక్స్చేంజ్లు మనం అనుకున్నట్టు రాలేదు, కారణాలు అనేకం.
అవి మీకు ఇబ్బంది రాకూడదని వాటిలో ఆపాను. ఈలోగా మన ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అనేక మార్గదర్శకాలను అనుసరించి వెళ్ళాల్సి వస్తుంది. దానికి కొన్ని పర్మిషన్స్ కావాల్సి వస్తుంది. దాని మీద నేను దాన్ని ఓపెన్ చేయలేదు. ఇప్పుడు నెక్స్ట్ వీక్ మీకు రెడ్ ఎక్స్చేంజ్లో ఎవరు క్యాష్ ఉందో లిస్ట్ తీస్తున్నాను. అది మీకు ఇలా పబ్లిక్గా చెప్పేసి మీ మీ అకౌంట్లో పంపించేస్తాను. అలాగే ఎల్లో ఎక్స్చేంజ్లో లిస్ట్ తీస్తున్నాను, మీ మీ డబ్బుల్ని ఆ లిస్ట్ తీసి పంపించేస్తాను. అది ఎల్లో ఎక్స్చేంజ్ తాలూకు పూర్తి వర్క్ అంతా భారత ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్యాష్ వేసుకోవడం అమ్ముకోవడం చేద్దరు. ఈలోగా మిగతా ఎక్స్చేంజ్లో పంపించడానికి ఎన్ని అవకాశం ఉన్నాయో అన్ని నేను ట్రై చేస్తున్నాను. కానీ అది మన భారతదేశం నిబంధనలు లోబడి లేకపోవడం వల్ల కొత్తగా కొన్నింట్లు పెట్టలేకపోతున్నాం. పాత వాటిని రన్ చేస్తారు, మరి అనొచ్చు కొన్నింట్లు రన్ అవుతున్నాయి కదా అని పాతవి ఇది వరకే ఉన్న వాటిని రన్ అవుతున్నాయి. కొత్తగా మనం పెట్టాలంటే 1.25 లక్ష నిబంధనలు అడ్డొస్తున్నాయి. అట్లా చేస్తున్నాను. సో రెండు ఎక్స్చేంజ్లో ఉన్న క్యాష్ నెక్స్ట్ వీక్ నేను మీకు రిటర్న్ చేస్తున్నాను. ఇక bct కొనుక్కున్న వాటిని ఆల్రెడీ కొంటున్నారు, వాటిని చేస్తున్నాం. అయితే bct కూడా ఎంత పెద్ద కమ్యూనిటీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ను మళ్ళీ మనం కొనే వాళ్ళని తెస్తే తప్ప ఇక్కడ కూర్చుని మాట్లాడితే అవదు. ఇక్కడ కొనే వాళ్ళని తెచ్చే బాధ్యత నేను మాత్రం తీసుకున్నాను. మనలో కొంతమంది కొనేవాడు రావాలని, కొనేవాడు లేడని, అమ్మకం కాలేదని మాటలు చెప్పడమే కానీ దాన్ని తీసుకురారు. తీసుకురావాలంటే బయట నుంచి రావాలి. ఎందుకు? ఇప్పుడు మీరెవరు కొనేవారి సంఖ్యలో ఉన్నవాళ్ళు కాదు. అందువల్ల నేను myneedz ద్వారా తీసుకొస్తున్నాను. ఇప్పుడు దాని పని మీద నేను చక్కగా వెళ్తున్నాను. కొద్ది రోజుల్లో మళ్ళీ అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పుడు చాలా బాగా వెళ్తుంది. దాంట్లో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కొంటారు. అక్కడ 50 రూపీస్ అనేది అభివృద్ధి మన కంపెనీ డెవలప్మెంట్ కొరకు నేను ఖర్చు పెడుతున్న కాయిన్స్ అవి. ఆ వచ్చిన డబ్బుతో ఆ గిఫ్ట్స్ కానీ దీనికి ఇస్తున్నాను. ఆ 50 రూపీస్ తప్ప ఇంక ఎక్స్ట్రా ఏం కొనుక్కున్నా bct కొనుక్కోవాలి.
ఇప్పుడు మనకి రీఛార్జ్లు, డిష్లు ఇవి ఇలా చాలా ఓపెన్ చేశాను. వాటిల్లో ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఇప్పుడు కొత్తగా నేను మళ్ళా ఈ నెలలో ఎక్కువ కాయిన్స్ వెళ్ళిపోయే విధంగా నేను ఇప్పుడు మళ్ళీ వేరే తీసుకొస్తున్నాను. ఎగ్జాంపుల్కి ఫ్లైట్ టికెట్స్, అక్కడ చాలా ఎక్కువ ఈ రివార్డ్ పాయింట్స్ వెళ్ళిపోతాయి. నెక్స్ట్ హోటల్స్ చాలా ఎక్కువ వెళ్తాయి, బస్ టికెట్స్ చాలా ఎక్కువ వెళ్తాయి, అలాగే మూవీ టికెట్స్ చాలా ఎక్కువ వెళ్తాయి. ఇది కాకుండా మీ సేవ లాంటివి ఇప్పుడు చేసిన దాంట్లో నేను ఇంకా చాలా మార్పులు చేసుకొస్తున్నాను. వాటన్నింటిలో వెళ్ళేలాగా దీన్ని డిజైన్ చేసుకెళ్తున్నాను. నేను ముందు నుండి చెప్పినట్టుగా ఇక్కడెక్కడ మన దగ్గర ఉన్న కాయిన్స్ చాలు. అమ్మేవాళ్ళు మీ అందరూను, కొనేవాళ్ళు తెచ్చేవాడిని నేను ఒక్కడినే. రకరకాల ఉద్దేశాలతో రకరకాల అవసరాల నిమిత్తం మీలో చాలామంది వేరే వేరే కంపెనీలకు వెళ్ళడం జరిగింది. తప్పులేదు. జీవిత పోరాటంలో, జీవన ఆరాటంలో, కుటుంబ అయితే అలా మీకు వస్తున్నటువంటి ఫోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫోన్ కాల్స్ని వారు అడిగే వాటికి మీరు సక్రమంగా వివరాలు ఇస్తున్నందుకు సంతోషం. 3 కేటగిరీస్ చేస్తున్నానని చెప్పాను కదా, ఆ 3 కేటగిరీస్లోనూ మీ తాలూకా బండి లేదా కారు ఈఎంఐకి కంపెనీ ఏ విధంగా సహకరించగలదో ఆ విధంగా చేసి మీకు ఖచ్చితమైనటువంటి సహాయ సహకారాలు అందించి మిమ్మల్ని సంతోషంగా చేసే పూచి నాది, సంతోషంగా చేసే పూచి నాది. వాటికి సహకరించండి. ఇక మిగిలినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ సాఫ్ట్వేర్లు చెప్పాను. కిబోలో ఉన్నటువంటి అనేక అవసరాల నిమిత్తం ఫోన్ నెంబర్స్ చేంజ్ చేసుకోవడం కావచ్చు, ఒకే వ్యక్తి 2-3 అకౌంట్లు తీసుకున్నప్పుడు కేవైసీ చేసుకోవడానికి ఇబ్బందులు కలిగే వాటిని నివృత్తి చేసుకోవడం కావచ్చు, ఇలాంటివి అనేక విషయాలను నోట్ చేసి నేను ఆల్రెడీ సాఫ్ట్వేర్లకు ఇచ్చేసే వెళ్ళాను. అక్కడి నుంచి వచ్చాను. వాళ్ళు చేస్తున్నారు. అది చేసినప్పుడు అది ఒక్కొక్కటిగా కంప్లీట్ చేసి వెళ్తాను. అయితే దీన్ని సక్రమంగా తీసుకువెళ్ళే ఉద్దేశంతో భవిష్యత్తును మనం ఎదుర్కొని వెళ్ళేటట్టుగాను, నేను చెప్పిన మాట ఖచ్చితంగా నిలబడి ఉండేటట్టుగాను, అధికమైన రేటుకి తీసుకెళ్ళే పూచీతో, లక్షకు తీసుకెళ్ళే పూచీతో నేను చేస్తున్న పనికి మీ అందరూ సహకరించాలి.
నేను నెక్స్ట్ తీసుకుపోయే కొన్ని నిర్ణయాల్ని మీరు సపోర్ట్ చేస్తూ మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఇది చరిత్రలో మిగిలిపోయేలా చేస్తున్నాను. ఇప్పుడు మైండ్కి సంబంధించిన విషయాల్ని నేను మరొకసారి మళ్ళీ మీకు చెప్తాను. అది ఎలా వెళ్తుంది, ఇప్పుడు వెహికల్స్ ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, వీటి మీద నేను మళ్ళీ మరొక వీడియోలో నేను మళ్ళీ మీకు చెప్తాను. దయించి పూర్తిగా విని అర్థం చేసుకోండి. Thank you.